హాయ్, ఈరోజు మేము మెదక్ డిస్టిక్లో ఉన్నటువంటి ఏడుపాయల వనదుర్గ భవానీ టెంపుల్కి వచ్చేసాము. ఇది హైదరాబాద్ నుంచి బయలుదేరాము. హైదరాబాద్ నుంచి అయితే 92 కిలోమీటర్లు ఉంటుంది. మెదక్ డిస్టిక్ నుంచి అయితే 13 కిలోమీటర్లు ఉంటుందని చెప్తున్నారు. వచ్చే దారిలో మాత్రం మొత్తం ఫారెస్ట్ ఉంటుంది. లొకేషన్స్ సూపర్బ్గా ఉన్నాయి. ఈరోజు సండే కదా, చాలామంది వచ్చారు. అందరూ బోనాలు వండుకొని డప్పుల సహాయంతో వచ్చారు. మేకలు, కోళ్ళు, అమ్మవారికి మొక్కులు చెల్లించుకునే వాళ్ళు మొక్కులు, బోనాలు అన్నీ తీసుకొని వచ్చారు. బోనాలు తీసుకొని వండుకొని వచ్చిన వాళ్ళకైతే దేవుడు వచ్చాడు. చాలామంది శోకిస్తారంటారు కదా, ఆ విధంగా ఉంది ఇక్కడ మొత్తం పండుగ వాతావరణం చాలా బాగుంది. ఈ అమ్మవారి టెంపుల్ ముందు మంజీరా నది ప్రవహిస్తుంది. మంజీరా నది ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి ఏడుపాయల వనదుర్గ భవాని అని ఎందుకు వచ్చింది అనేది ఒక స్టోరీ ఉందని చెప్తున్నారు. అది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ద్వాపరయుగంలో పాండవుల మనుమడైనటువంటి పరీక్షిత్ మహారాజు వేటకు వచ్చాడు ఈ ప్రాంతానికి. అతను వేటాడి వేటాడి బాగా దాహం వేసిందంట. అక్కడ ఉన్నటువంటి ఒక ముని ఆశ్రమం కనిపించింది. అక్కడికి వెళ్ళి మునిని తనకు దాహంగా ఉంది, కొంచెం నీళ్లు ఇవ్వమని అడిగాడు. కానీ ముని తపోదీక్షలో ఉన్నాడు కాబట్టి అతను మాటల్ని పట్టించుకోలేదు. ఆ రాజుగారికి కోపం వచ్చి ఎన్నిసార్లు అడిగినా మంచినీళ్ళు ఇవ్వట్లేదు ముని అని చెప్పేసి అక్కడే చచ్చి పడిపోయి ఉన్నటువంటి ఒక పాముని తీసి ముని మెడలో వేసేశాడు కోపంతో. అక్కడ నుంచి వెళ్ళిపోయాడు రాజు. కొద్దిసేపటి తర్వాత ఆ ముని కుమారుడు వచ్చి తండ్రి మెడలో చనిపోయినటువంటి పామును చూసి జరిగిందంతా తెలుసుకొని తన తండ్రి మెడలో పాము ఎవరైనా సరే ఎవరు వేశారో వారు తక్షకుడు అనే పేరు కలిగినటువంటి పాము కాట వల్ల చనిపోతారు అని శాపం ఇచ్చాడు. అదేవిధంగా పరీక్షిత్ మహారాజు తక్షకుడు అనే పాము కాటు వల్ల మరణించడం జరుగుతుంది కొంతకాలానికి. పరీక్షిత్ మహారాజు కుమారుడు జనమేజయుడు తండ్రి మరణానికి కారణమైనటువంటి పామును, పాముల జాతిని ఎలాగైనా అంతం చేయాలి అనుకున్నాడంట. దానికోసం పెద్ద యజ్ఞాన్ని మొదలుపెట్టాడంట. ఆ యజ్ఞం కోసం సప్తర్షులను అంటే జమదగ్ని, అస్తిక, కశ్యప, విశ్వామిత్ర, వశిష్ఠ, గౌతమి, భరద్వాజ అనే ఏడుగురు ఋషుల తోటి యజ్ఞం మొదలుపెట్టాడు. ఆ యజ్ఞం ఫలితంగా ఎక్కడెక్కడో ఉన్న పాములు వచ్చి ఆ వేడి గుండంలో, యజ్ఞగుండంలో పడి అన్నీ చనిపోసాగాయి. అయితే ఇదంతా గమనించినటువంటి సర్పజిత్తు ఆ పాముల యొక్క నాగుల తల్లి అయినటువంటి కద్రువ అందరి దేవుళ్లను ప్రార్థించారట. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై బ్రహ్మదేవుణ్ణి వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఈ యజ్ఞాన్ని ఆపే శక్తి ఒక అస్తిక మునికి మాత్రమే ఉందని చెప్పాడంట. అప్పుడు ఆ సర్పాలన్నీ అస్తిక మునిని ప్రార్థించగా ఆ అస్తిక ముని ఇక్కడికి వచ్చి జనమేజయునికి నచ్చచెప్పి ఆ యజ్ఞాన్ని ఆపివేయించాడట. అప్పటికే చాలా పాములు చనిపోవడంతో నాగుల తల్లి ఎంతో బాధపడిపోయి నా బిడ్డలకు స్వర్గలోక ప్రాప్తిని కలిగించమని ప్రార్థించింది. సూత మహర్షిని ప్రార్థించిందట. అప్పుడు సూత మహర్షి పాతాళ లోకంలో ప్రవహించే భోగవతి నదిని తీసుకువచ్చి ఈ ఈ యజ్ఞగుండాలపై ప్రవహింపచేస్తే చనిపోయినటువంటి ఈ పాములన్నింటికీ కూడా స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని చెప్పాడు. అప్పుడు నాగుల తల్లి అయినటువంటి కద్రువ మరి ఈ భోగవతి నదిని తీసుకువచ్చేటువంటి శక్తి ఒక గరుత్మంతునికే ఉందని చెప్పాడంట అతను. అప్పుడు నాగుల తల్లి కోరిక మేరకు గరుత్మంతుడు పాతాళలోకానికి వెళ్ళి భోగవతి నదిని తీసుకువచ్చి 7 పాయలుగా ప్రవహింపచేశాడంట. అంటే యజ్ఞగుండాలను పవిత్రం చేయడానికి పాతాళలోకంలో ఉన్నటువంటి భోగవతి నదిని తీసుకువచ్చి ఈ యజ్ఞగుండాలను ఉంచుతూ 7 పాయలుగా సాగిపోతూ అవి గోదావరిలో కలిసిపోయాయని ఇక్కడ ఉన్నటువంటి కథ ద్వారా తెలుస్తుంది. ఇప్పుడు ఈ చీలిపోయినటువంటి భోగవతి నదిని మంజీరా నది అని కూడా పిలుస్తున్నాము.
చెప్తే వినడమ్మా.
అయితే ఈ 7 పాయలలో ఒక పాయ రాతి గుహలలో ఉన్నటువంటి వెలిసినటువంటి అమ్మవారి పాదాలను తాకుతూ గోదావరిలో కలుస్తుందంట.
ఏమైంది? పడిందా? లేవలేదు.
అయితే ఇక్కడ 7 ఋషులు తపస్సు చేయడం వల్ల ఇక్కడ ఏడుపాయలు అని పేరు వచ్చిందని కొందరు, అమ్మవారి గుడి దగ్గర 7 పాయలుగా భగవతి నది 7 పాయలుగా విడిపోయి ప్రవహించడం వల్ల ఏడుపాయలు అనేటువంటి పేరు వచ్చిందని మరికొందరు చెప్తున్నారు.
ఇది సంతాన గుండం అంట. ఈ గుండంలో 5 సార్లు
గుడిలో ఇదిగో చూస్తున్నారు కదా, ఇది సంతాన గుండం అంట.
5 సార్లు మునిగితే పిల్లలు అయిన వాళ్ళకి పిల్లలు అవుతారు.
ఇది ఎక్కడెక్కడి నుంచో చాలామంది వస్తారు. ఈ సంతానం లేనటువంటి వారు ఈ గుండంలో 5 సార్లు మునిగి అమ్మవారి దర్శనం చేసుకొని మొక్కుకుంటే వాళ్ళకి సంతానం కలుగుతుంది. అంతేకాకుండా మానసిక వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ గుండంలో మునిగినట్లయితే ఆ వ్యాధులు మాయమైపోతాయని ఇక్కడ వాళ్ళందరూ నమ్మకం. మనం కూడా అక్కడికి వెళ్దాం, అక్కడ చూద్దాము ఏమో.
చూడండి.
ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత తెలుసుకున్నాం కదా. ఇదిగో ఇక్కడ మునిపుటకు అని మెట్ల ద్వారా దారి ఉంది. ఇలా పైకి వెళ్ళినట్లయితే పైన టెంపుల్ ఉంది, అమ్మవారి టెంపుల్, ఎల్లమ్మ తల్లి టెంపుల్ అంట ఇది. ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి కొంచెం పైకి ట్రెక్కింగ్ లాగా వెళ్తే అక్కడ జమదగ్ని టెంపుల్ ఉంటుంది పైన. ఈ రెండు దర్శనం చేసుకొని ఇదిగో ఇది చుట్టూ లొకేషన్ ఎంత బాగుందో కదా. అక్కడ నుండి మళ్ళీ మనం కిందికి వచ్చేద్దాం. ఇక్కడ నుండి టెంపుల్కి దగ్గరలో ఒక డ్యామ్ ఉంటుంది.
ఏందన్నట్లు ఇది రిజర్వాయరా?
ఆ డ్యామ్ను కూడా చూసేద్దాం.
ఇగో వాటర్ స్టోరేజ్ అవుతుంది అక్కడ వరకు.
చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది, సూపర్గా ఉంది ఇక్కడ.
ఇది ఎందుకు వాళ్ళందరూ కంపలేసారు, ఎందుకు పోయారని.